Hi hi అందరికీ నమస్తే, welcome to Bigg Boss season eight.
Bigg Boss Bigg Boss eight అదే అక్కను పంపించేశారు.
చెప్పండి, అడగండి. అక్కను పంపించేశారు, బేబక్కను పంపించేశారు. అలా ఎవరెవరు వాళ్ళు వెళ్ళిపోయిందో తెలుసా బేబక్క?
నామినేషన్
నీకు నేనేదో పంపిస్తాను స్వామి, నాకు పంపించేంత స్కోప్ ఉంటే ముందు ఆ పృథ్వీ గారిని పంపించేసేవాడిని హౌస్ నుంచి. ఆ నైన్ నిఖిల్ వల్ల సోనియా వల్లే మ్యాక్సిమం బేబక్క బయటకు వచ్చేయడానికి.
నామినేషన్ ఎలా అనిపించింది అన్న?
నామినేషన్స్ ఈ రోజు జరిగిన నామినేషన్స్ మొత్తం పెయింట్లు అలిమేసుకున్నారు మొత్తం. ఒకటి ఏంటంటే ఈ దీంట్లో సీత, సోనియా వర్సెస్ సీత, ప్రేరణ, విష్ణుప్రియ, వీళ్ళిద్దరికి వారైతే అదిరిపోయింది. ఈరోజు చూడాలి అది ఎంతవరకు దారి తీసిందో. ఈ అడల్ట్రేటెడ్ కంటే కామెడీ అనేది కరెక్ట్ కాదు సోనియా. నీ బుర్ర మార్చుకో, నీ బుద్ధి మార్చుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆలోచించే విధానాన్ని మార్చుకో. నువ్వేం మాట్లాడుతున్నావు నీకే తెలియకుండా మాట్లాడుతున్నావు అన్నమాట. ఈ అడల్ట్రేటెడ్ కంటెంట్ అంటే ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళకి, అది బిలో ఉన్న వాళ్ళకి ఎవడు అలా చేయడు. నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇంకా అడగండి, ఇంకేం కాదు.
సీత ఎందుకన్నా ఫైర్ అవుతుంది?
సీత కరెక్ట్ వేలో ఫైర్ అవుతుంది బస్సు.
ఓకే,
ఈమె ఏది మోటివేషన్ క్లాసులు చెప్పినట్టు అక్కడ హితబోధ చేస్తుంది సోనియా. హౌస్ లోకి ఎందుకు వెళ్ళావు నువ్వు? గేమ్ ఆడతాకి వెళ్ళావు. నువ్వు గేమ్ ఆడుకొని మెదలకుండా సపోర్ట్ లేకుండా కూర్చో. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నావు, నోరు జారిపోతుంది నీకు. నోరు అదుపులో పెట్టుకుంటే ఉంటావు ఇంట్లో, లేకపోతే బయటకు వస్తావు బేబక్కలాగా.
Vishnupriya Vishnupriya
Vishnupriya just as a యాంకర్గా ఆమె జస్ట్ కామెడీ చేసింది అంతే. ఎవరితో? సోనియాతో. ఏంటండి నిఖిల్ గారితో మీరు ఫస్ట్లో పెద్ద మింగిల్ అవ్వలేదు, ఇప్పుడు ఏంటి అంత క్లోజ్ అయిపోయారని జస్ట్ వాటర్ బాటిల్ పట్టుకుని ఇలాగ కామెడీ చేసింది. దాన్ని అడల్ట్రేటెడ్ కామెడీ చేస్తున్నావు నువ్వు. నువ్వు అందరితోనూ కూడా నువ్వు వేసుకునే డ్రెస్సులు కూడా బాగాలేదు, మగవాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఎక్స్పోజ్ చేస్తున్నావు, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఎక్స్పోజ్ ఎందుకు చేస్తుంది ఆమె? యాజ్ యాంకర్గా ఆవిడకు ఉండవలసిన క్వాలిటీస్ ఆవిడకు ఉన్నాయి, ఆవిడ చేసుకుంటుంది. అది అలా అనడం సోనియాకి ఏం భావం లేదు, నాకు నచ్చలేదు.
మణికంఠ
మణికంఠ పిల్లోడు, పసిపిల్లోడు, మరో పల్లవి ప్రశాంత్ జీవిస్తున్నాడు, మొదట సేవ్ అయిపోయాడు.
అంటే ఓవరాల్
ప్రతిసారి నీకు నామినేషన్లో ప్రతిసారి జనాలు సేవ్ చేశారు, ప్రతిసారి నీకు సింపతి వర్కౌట్ అయిపోదు. ఫస్ట్ నువ్వు గేమ్ మీద కాన్సన్ట్రేషన్ చేయి, తెలుసుకో ఎవరు నామినేషన్ చేయాలో ఎవరు నామినేషన్ చేయకూడదు. నిన్న శేఖర్ బాషాను నామినేషన్ చేసావు, వాళ్ళు ఏ రకంగా చేసావో నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. నువ్వు ఒంటరిగా ఏడిచినప్పుడు, ఇది డల్లగా ఉన్నప్పుడు నీకు ఎవరో సపోర్ట్గా నిలిచింది శేఖర్ బాషా.
అవును.
ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్ళి నీకు సపోర్ట్గా కాసేపు మాట్లాడేవాడు. కాబట్టి నువ్వు ఈరోజు ఇలా నామినేషన్ చే ఆయన పెట్టడం నాకు నచ్చలేదు.
ఓకే, నెక్స్ట్ ఎలిమినేషన్ అంటే ఎవరు వెళ్ళిపోతారు అనుకుంటున్నాను నేను ప్రకారం?
నీ ఈరోజు ఈ నామినేషన్స్లో ఖచ్చితంగా వెళ్ళిపోయే పర్సన్స్ అంటే పృథ్వీ ఒకరు ఉన్నారు, ఆదిత్య ఓం గారు ఒకరు ఉన్నారు. వీళ్ళిద్దరూ కాదంటే నెక్స్ట్ థర్డ్ పర్సన్ వచ్చేసి ప్రేరణ.
ప్రేరణ అన్న బాగానే ఇస్తుంది కదన్నా.
ఆ ప్రేరణ ఏమిస్తుంది, ఆమెకు తెలుగే చక్కగా రావట్లేదు, ఇంకేమిస్తుంది?
సో ఆదిత్య ఓం గారు వెళ్ళిపోతారని
అదే మీకు ఇంకోటి తెలుసా, బిగ్ బాస్ హౌస్ లో ఆల్రెడీ లవ్ ట్రాక్ ఒకటి స్టార్ట్ అయింది నిఖిల్కిను సోనియాకి.
ఓకే,
నిన్న ఏమంటుంది తెలుసా, సీక్రెట్ గా పక్క పిలిచి నిఖిల్ని, నువ్వు సిగరెట్ మానేరా నీకు ఏదైనా ఇస్తానంటుంది. అదే ఏదైనా అంటే ఏదైనా అంటే ఏంటి అంటే
ఏదైనా
ఏంటది ఏదైనా?
మనం మనం చిన్నపిల్లలమా వాళ్ళు చిన్నపిల్లలా, నాకేం అర్థం కావట్లేదు. ఏదైనా అంటే అదే కదా, అదేలే అందరికీ తెలిసిందే.
అదే అంటే ఏది బ్రో?
ఓకే, ఎలిమినేషన్ అయితే పృథ్వీ కానీ ఆయన కానీ.
ఆ పృథ్వీ ఏం లేదు బస్సు, సీత కరెక్ట్ గా ఉంది, టాప్ ఫైవ్కి వెళ్తుంది ఖచ్చితంగా సీత అయితే. కనుమ వాళ్ళు అయితే కష్టం నాకు తెలిసినంత వరకు. విష్ణుప్రియ, సీత, నిఖిల్, ఇప్పుడు దాకా ఉన్న కంటెస్టెంట్స్ లో నేను చెప్తున్నా, శేఖర్ బాషా, వీళ్ళందరూ టాప్ ఫైవ్కి వెళ్ళిపోతారు ఖచ్చితంగా. కనుమ వాళ్ళు మట్టి నేను చెప్పలేను.
సో గెస్ట్ అపిరెన్స్ ఇంకా వస్తున్నారు మెల్లగా కార్డు.
వస్తే బాగుండు, వస్తే బాగుండు. ఈ రోజు ఏదో మాస్క్డ్ గేమ్ ఉంది, ఈ రోజు ప్రోమో ఈ రోజు చూసిన, ఇందాక చూసిన ప్రోమోలో చెప్తున్నా, ఇందాక చూసిన ప్రోమోలో అయితే ఫుడ్ అయితే తీసుకెళ్లి స్టోర్ రూమ్ లో పెట్టామన్నాడు బిగ్ బాస్. మళ్ళీ ఒక పది నిమిషాలు టైం ఇచ్చి ఎంత తింటే అంత తినేయండి అన్నాడు. ఈ లోపు ఓ తినే పనిలో ఉన్నారు ఆదిత్య ఓం గారు మటుకు ఏంట్రా నాకు ఈ కర్మ అని పక్కన కూర్చొని ఉన్నాడు. ఈ రోజు ఏం జరుగుతుందో చూడాలి, కొద్దిగా ఎగ్జైట్ గానే ఉంది ఇది.
Thank you అన్న.
ఎవరైనా అన్నోన్ పర్సన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది ఖచ్చితంగా.
Thank you
Okay, thank you.
ఒకవేళ ఒకవేళ వెళ్తే ఎవరు వెళ్తారు అనుకున్నాం?
thank you thank you అన్న.
ఒకవేళ
వెళ్తే లోపల వెళ్ళేటోళ్ళు ఉంటే నీ అందాజ ప్రకారం ఎవరు వెళ్తారు?
నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఈసారి వెళ్తే బేబా కుమార్ ఆంటీ కానీ బర్రెలక్క కానీ.
రీతు చౌదరి అని వెళ్ళే ఆప్షన్
రీతు చౌదరికి అంత లేదు బాసు నాకు తెలిసినంత వరకు. లావణ్య వెళ్తుందేమో అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు ప్రసాద్ అన్న అని నాకు తెలిసిన ఆయన ఉన్నాడు, ఆయన బిగ్ బాస్కి వెళ్తాడు.
అయితే అమర్దీప్ ఎక్స్క్యూజ్ మీ అమర్దీప్ వాళ్ళ వైఫ్ వెళ్తుందని పుకారు వచ్చింది కదా, ఆమె ఏమైనా వెళ్తుంది అంటావా?
అమర్దీప్ వైపు వెళ్తే బాగుంటది బాసు మళ్ళీ గేమ్, ఆమె వెళ్ళినా బాగుంటది.
అదే అంటున్నా.
నెక్స్ట్ ఈమె వెళ్ళినా లావణ్య వెళ్ళినా సూపర్ ఉంటుంది గేమ్. మామూలుగా ఆడుకోరు మాట శేఖర్ బాషా లావణ్య కాంట్రవర్సీ ఉంది కదా.
ఈ మధ్య బరి లేకపోతే తన్నులు తిన్నాడు.